హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు అయితే నేను ఒక మంచి పేస్ట్ని మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు చాలా బాగా హెల్ప్ అయింది, మీకు కూడా అవుతుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్యామిలీ ప్యాక్ అండి. చూసారు కదా, ఇక్కడ 200 200 మొత్తము 3 పేస్ట్లు అయితే వస్తాయన్నమాట. మొత్తం కూడా 3 వస్తాయి. 200 200 ఒకటి వచ్చేసి 100 గ్రామ్స్ అనమాట. ఇది వచ్చేసి ZANDU DANT VEER అండి. ఇది advanced ayurvedic toothpaste for total oral care అనమాట. అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి అమెజాను, ఫ్లిప్కార్ట్లో మంచి సేల్స్ అయితే రన్ అవుతున్నాయండి. ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా దంత సమస్యలు అంటే చిగుర్ల నుంచి బ్లడ్ రావడము, స్మెల్ రావడము, బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, అలాగే పళ్ళు అనేవి పచ్చిగా ఉన్నా సరే చక్కగా ఉపయోగపడుతుందండి. ఇదంతా వచ్చేసి మనకు ఆయుర్వేదంతోనే తయారు చేయబడుతుంది. అలాగే ఫ్లిప్కార్ట్ అలాగే అమెజాన్లో మంచి సేల్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి మనకి ఫ్యామిలీ ప్యాక్ అండి. మామూలుగా అయితే 318 రూపాయలు అయితే కాస్ట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మీకు జస్ట్ 198 రూపీస్కి మాత్రమే వస్తుందన్నమాట, 3 పేస్టులు కలిపి. చూస్తున్నారు కదా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా ఒకసారి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అయితే చెక్అవుట్ చేయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు మంచి సేల్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఏమైనా ఉపయోగపడతాయేమో మీకైతే ఆ సేల్స్ అనేవి. That's for.